ఈరోజు మన పెరట్లో పెరిగినటువంటి నారు చూద్దాం. ఇది ఉల్లిగడ్డ నారు, అక్కడొక్కటి అక్కడొకటి పెట్టినాం. ఇదేమో హైబ్రిడ్ టమాటో, ఒక కేజీ త్రీ ఫిఫ్టీ పడింది. ఇది కేజీ అంటున్నా, ఒక ప్యాకెట్కి త్రీ ఫిఫ్టీ పడింది. విత్తనాలు చాలా కాస్ట్లీ ఉన్నాయి. అయినా సరే ఈసారి ఎండాకాలంలో రేట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి తీసుకొచ్చి నారు అలికినాం. చాలా చక్కగా వచ్చింది, నీట్గా వచ్చింది, ఎలాంటి రోగం లేకుండా. మరి ఎన్ని కాయలు కాస్తాయో చూడాలి. చాలా గ్రీనరీగా వచ్చింది, మంచిగా ఉంది నారు కూడా. ఆకులు కూడా చాలా పెద్దగా వచ్చినాయి. ఇంకోటి పక్కన అవి లోకల్ అలికినాము, అది కొంచెం దానికి దీనికి డిఫరెన్స్ చాలా ఉంది. ఇది నీట్గా మంచిగా గ్రీనరీగా వచ్చింది, అది కొంచెం బిత్తిరి బిత్తిరి వచ్చింది. ఇది కూడా అవే హైబ్రిడ్ ఇవి, ఇవి కొంచెం తక్కువ పడ్డట్టున్నాయి. ఇవేమో ధనియాలు, అది మాటలా తీసుకొచ్చి అవి అలికినాము. ఇవి మొలుస్తాయో మొలవో అనుకున్నాం కానీ ఇవి కూడా బాగానే మొలిచినాయి. ధనియాలు కొత్తిమీర అవుతాయి కదా అవి. ఇగో ఇదే ఇంతకుముందు అన్నా కదా లోకల్ టమాటా అని, ఇది పెద్ద పెద్ద టమాటాలు అన్నీ తీసేసి చేసినాం అన్నట్టు, అవి బాగానే వచ్చినాయి. ఇదేమో వంకాయ నారు, లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన ప్యాకెట్లో నుంచి మిగిలితే మళ్ళీ ఇప్పుడు కొన్ని పెట్టేసినాం, అది కూడా బాగానే వచ్చింది వంకాయ నారు. పొడుగు వంకాయలు, తెల్ల వంకాయలు బాగుంటాయి. ఇది బీరకాయ ఒకటి రాసింది, బిత్తిరి బీరకాయ, వంకర టెంకర పోయి. అది హైబ్రిడ్ కాదు, అది లోకల్దే. ఇది కూడా అదే చెట్టు, ఎంతైనా మంచిగా ఉంటాయి.